హలో అండి, దీన్ని తిమ్మి కూర అంటారండి. ఆకుకూరలో తిమ్మి కూర అనేది చాలా మంచిదండి హెల్త్కి. పెద్దవాళ్ళు తిమ్మి పురుగులు అనేటివి కడుపులో ఉంటాయని అంటారు. అవి ఇవి ఈ ఈ ఆకుకూర తింటే అది అనేటివి చనిపోతాయని ఒకప్పటి నుంచి ఉన్నదండి. అందుకని ఖచ్చితంగా ఎప్పుడు తినకున్నా వినాయక చవితి రోజు మాత్రం ఖచ్చితంగా దీన్ని పచ్చడి కానీ పప్పు కానీ చేస్తామండి. అయితే మనము ఇప్పుడు పప్పు చేస్తున్నామండి. పప్పు ఆల్రెడీ కందిపప్పు నానబెట్టి పెట్టాము. అందులోకి తిమ్మి కూర, చింతకాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి పప్పు చేస్తాము. పసుపు, కొంచెం కారం, పచ్చిమిర్చి, చింతకాయలు, పచ్చి చింతకాయ, ఉప్పు, తిమ్మికూర ఇవన్నీ వేసి టూ విజిల్స్ ఉడికిద్దామండి. పప్పులో అన్నీ వేసి ఉడికిచ్చామండి. టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టి ఇందులో ఆయిల్ వేసి ఇందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, వెల్లుల్లి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇవన్నీ ఇందులో వేస్తున్నాము. కొంచెం నెయ్యి వేస్తున్నామండి, ఫ్లేవర్ బాగుంటుంది. తిమ్మి కూర స్మెల్ నచ్చదండి చాలామంది, కానీ తింటే మంచిది కాబట్టి తినాలండి ఖచ్చితంగా. పప్పు అయితే పిల్లలు కూడా తింటారు, పచ్చడి అంటే తినరు కదా పిల్లలు, అందుకని. చింతకాయ ఇది ఫ్లేవర్ బాగా వస్తుందండి పుల్ల పుల్లగా అలా. మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయ్యాక అందులో ఇందులో ఇంగు వేస్తున్నామండి. ఇంగువ, ఎల్లిపాయ ఏంటంటే మనకు తిమ్మికూర స్మెల్ అనేది బయటికి రాకుండా వీటి స్మెల్తో కవర్ చేయొచ్చండి. ఇప్పుడు దీన్ని ఇందులో వేడి వేడి పప్పులో ఇది వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. పప్పు అయితే యమ్మీగా సూపర్గా వచ్చింది. దీన్ని ఏం స్టవ్ మీద పెట్టే అవసరం లేదండి, ఇంతే. ఇంకా ఇది ఆల్రెడీ మనం మరిగించి పెట్టాం పక్కన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.